నమస్తే అండి అందరికీ, welcome to our channel Podarillu by I P S. ఈరోజు రెసిపీ వచ్చేసి రవ్వ లడ్డు. జ్యూసీగా ఎంతో టేస్టీగా రావాలి అంటే కనుక పక్కా కొలతలతో ఎలా చేయాలో చూపిస్తున్నాను, తప్పకుండా చూడండి. చాలా చాలా టేస్టీగా వచ్చేయండి. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఇందులోకి రెండు స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ ముక్కల్ని వేసుకోవాలి. ఇక్కడ నేను కిస్మిస్ అలాగే బాదం పప్పు ముక్కల్ని వేసుకున్నాను. మీరు కావాలంటే జీడిపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. చిన్న మంట మీద ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఈ స్టైల్లో రవ్వ లడ్డు చేస్తే గనక తిన్నవాళ్ళు మెచ్చుకోవాల్సిందేనండి, అంత టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఇదే దాంట్లోకి ఒక కప్పు వరకు మనం ఉప్మా చేసుకుంటాం కదండి, ఆ రవ్వని ఈ విధంగా వేసుకోవాలి. బొంబాయి రవ్వ అని కూడా అంటారు. వేసుకొని కలుపుకోవాలి. చిన్న మంట మీద మాత్రమే కలుపుకుంటూ ఉండాలండి రవ్వననేది. ఇలా కలుపుతూ ఉండాలి. రవ్వని ఎంత మంచిగా మనం ఫ్రై చేసుకుంటే రవ్వ లడ్డు అనేది అంత బాగా వస్తుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మంట మాత్రం లో ఫ్లేమ్లోనే ఉండాలి, ఇది మాత్రం మర్చిపోకండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకి ఫ్రై అయిన తర్వాత ఎక్కడా కూడా మనకి ఉండలు ఫామ్ అవ్వకుండా చూసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు రవ్వకి ఒక కప్పు పాలనమాట, కాచి గోరువెచ్చగా ఉన్న పాలివి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా పోసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇలా చేస్తే కనుక మనకి ఉండలు అనేది ఫామ్ అవ్వదు. ఒకవేళ మీరు వేడి పాలు పోస్తే కనుక పోసుకుంటూ ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. కొంచెం టైం పడుతుందండి రవ్వ అనేది మనకి సెపరేట్ అవ్వడానికి.
టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మనకి టైం పడుతుంది. ఒకవేళ ఎక్కడైనా ఉండలు ఉంటే కనుక ఇలాగా ఆలు స్మాషర్ ఉంటుంది కదండి, దాంతో ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా మనకి రవ్వ రవ్వలాగా ఈ విధంగా వచ్చే విధంగా కలుపుకుంటూ ఉండాలి. ఎక్కడా కూడా మీరు హై ఫ్లేమ్లో అనేది పెట్టుకోవద్దు. ఈ విధంగా రవ్వలాగా ఫామ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు నేను ఒక కప్పు రవ్వకి హాఫ్ కప్పు పంచదార తీసుకున్నాను. అలాగే మూడు ఇలాచీలను కూడా తీసుకొని గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు రవ్వలోకి డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. మనం రవ్వ లడ్డు చేసేదంతా కూడా రవ్వ ఫ్రై చేసే దాంట్లోనే ఉంటుందండి టేస్ట్ అనేది. మనం ఎంత మంచిగా కలుపుతూ ఫ్రై చేసామో అంత బాగా రవ్వ లడ్డు అనేది వస్తుంది. మనం మెత్తగా మిక్సీ పట్టుకున్న పంచదార పొడిని కూడా ఇందులోకి వేసుకొని కలుపుకోవాలి. ఒక్కసారి ఈ విధంగా కూడా ట్రై చేసి చూడండి రవ్వ లడ్డు తయారు చేయడం. ఇలా నేను చేత్తో కలుపుతున్నాను. నాకైతే ఉండ అయితే ఫామ్ అయిపోతుంది. ఇలా చూస్తున్నారు కదా, ఉండ బాగా వస్తుందండి. ఒకవేళ మీకు గట్టిగా ఉంటే గనక ఇందులోకి నెయ్యి కానీ లేదంటే కాచి చల్లారిన పాలైనా వేసుకోవచ్చు. నాకైతే ఉండ చూస్తున్నారు కదా ఎంత బాగా వస్తుందో. ఈ విధంగా కనుక మీరు చేసినట్లయితే, ఈ కొలతలతో కనుక చేసినట్లయితే మీకు కూడా ఇలాగే వస్తుంది. ఒకవేళ గట్టిగా ఉంటే కనుక పాలు కానీ నెయ్యి కానీ యాడ్ చేసుకోండి. నా చేతికి కలర్ ఏంటా అని అనుకుంటున్నారా? గాజులు వేసుకున్నాను కదండి, ఆ కలర్ అయితే నాకు చేతికి అంటుకుంది. నేనైతే టేస్ట్ కూడా చూశాను, చాలా చాలా బాగున్నాయి.
ఒక్కసారి మీరు ఈ స్టైల్లో చేసి చూసారంటే గనక, తిన్నారంటే గనక మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటాయి. మరి మీరు కావాలంటే డ్రై ఫ్రూట్స్ ఎక్కువగా వేసుకోవచ్చు, లేదంటే తగ్గించుకోవచ్చు. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం please like, share and subscribe.